Friends, welcome to మన ఆంధ్ర మొబైల్స్. ఈరోజు మనము ఎస్ఎల్ఏ కంపెనీ వాళ్ళ చిన్న టచ్ మొబైల్తో మీ ముందుకు వచ్చాము. ఇది four G five G SIM work అవుతుంది. ఇందులో YouTube, camera, all features, Android features మొత్తం దీంట్లో ఉంటుంది. ఇది వచ్చి మనకి చాలా చిన్న మొబైల్ అన్నమాట. మొబైల్ చూడండి, మొబైల్ ఆపరేటింగ్ కానీ, టచ్ స్మూత్నెస్ కానీ, ఫోన్ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనకి ఏ వస్తువులు వస్తాయో చూద్దాం. ఇందులో పౌచ్ ఒకటి వస్తుంది, ఛార్జింగ్ కేబుల్ ఒకటి వస్తుంది, సిమ్ ఎజెక్టర్ వస్తుంది అనమాట. అడాప్టర్ మాత్రం రాదు. ఇప్పుడు దీని సౌండ్ చూడండి ఒకసారి.
విజయం నీ కోసం, నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మొబైల్ కూడా ఉంది
రాదురా ఏ విజయం నీ కోసం, నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన.
సరే కదా, సౌండ్ క్వాలిటీ ఎంత బాగుందో అదనమాట. ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంది, iPhone fifteen pro type design వచ్చే మోడల్ కూడా ఉందన్నమాట. దయచేసి ఆర్డర్ పెట్టుకో.